Welcome to Namitha News. మార్చి నెల మిస్సింగ్ కేసును చేదించిన పోలీసులు. భర్తను హత్య చేసి నలభై కిలోమీటర్లు తరలించి ఖననం చేసిన భార్య అరెస్ట్. మదనపల్లి పట్టణం రామారావు కాలనీలో నివాసం ఉన్న రామన్న, రమణమ్మ దంపతుల మధ్య తరచూ గొడవలు. మార్చి పన్నెండున గొడవలో పప్పు కట్టెతో హత్య. ఇంట్లోనే ఉన్న అన్న ఈశ్వర్ సాయంతో మృతదేహాన్ని ద్విచక్ర వాహనంలో నలభై కిలోమీటర్లు తరలించి కాల్వగట్టులో ఖననం చేసి ఏమీ ఎరగనట్లు గొడవ పడి ఎటో వెళ్లాడని బంధువులకు తెలపడంతో మిస్సింగ్ కేసు నమోదు. పోలీసుల దర్యాప్తులో నేడు విస్తుపోయే విషయాలు వెల్లడించడంతో ఘటనా స్థలంకు వెళ్లి మృతదేహాన్ని వెలికితీసి ఘటనా స్థలంలోనే పోస్టుమార్టం నిర్వహించి ముద్దాయిలైన భార్య రమణమ్మ, ఈశ్వర్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు వెల్లడించిన డీఎస్పీ మహేంద్ర.
ఏమా లేదు, కొంచెం ఇక్కడ వెనకే వెనకే ఈ గుంతలకి మట్టి. తల కొంచెం పైకి ఎత్తా, తల పైకి ఎత్తరా. కొట్టు, తవ్వు తవ్వు తవ్వు, ఎత్తు సంచి.
ఇటువైపు తీసుకో బాబు, అటువైపు ఇటువైపు ఇట్లా మట్టి అట్లా కిందికి కొట్టే డౌన్.
ఇటువైపు ఆ పక్క కొంచెం దేనికి కొట్టు.
ఈ చెట్లు పీకేయండి, ఇవి చెట్లు పీకేయండి, పీకే పీకేయండి.
సదరం చేయడు, సదరం చేయడు, ఎంత డాక్టర్ సదరం చేయడు. సూర్య రా బయటగా, వర్షం వస్తుంది మళ్ళీ, అందుకోసం, లేదంటే ఏం లే మళ్ళీ.
బాగా చెప్పు, వాసన నువ్వేనా అలా
ఎత్త.
ఏం వాసన రాలేదు.
ఆకలి పననే తీస్తున్నాడు డబ్బు నుంచి విశ్వయేమో నిన్నే తీస్తున్నాడు కెమెరాలో.
కింద కింద అంతా పెరకరా. మూట మూట.
సార్ ఒకసారి.
పెట్టడానికి మెయిన్ ఉద్దేశము ఆ, ఇది మూడో నెలలో జరిగిన మర్డర్ కేసు గురించి అనమాట. ఇది డేట్ ఆఫ్ అఫెన్స్ ఎప్పుడు అయింది అంటే పన్నెండో నె పన్నెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు, అది మధ్యాహ్నం ఒంటి గంట టైంలో అవుతుంది అనమాట, రామారావు కాలనీలో. ఓకే, వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు deceased, accused A one A two వీళ్ళందరూ కలిపి ఆ రామారావు కాలనీలో ఆ ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళు అనమాట. సో ఇనిషియల్గా ఇది పన్నెండో తారీఖు మూడో నెలలో అవుతుంది, కానీ మనకు మిస్సింగ్ కేసు మాత్రం ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు, అనగా ఒక మూడు నెలల తర్వాత మనకి మిస్సింగ్ కేసు. వాళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నాడో తమ్ముడు, ఇప్పుడు దీంట్లో డిసీజ్డ్ పేరు వచ్చేసి రామన్న అని చెప్పేసి నలభై ఏండ్లు, వాళ్ళ సొంతూరు వచ్చేసి నందివారిపల్లి విలేజ్, తనకల్లు మండలం. వీళ్ళందరూ కూడా రామారావు కాలనీలో రెంట్కు ఉంటారు. ఈవెన్ ఎవరు A one A two deceased వీళ్ళందరూ కలిపి రెంట్కుంటారు. అప్పుడు వాళ్ళ బ్రదర్ సడన్గా ఫోన్ చేస్తుంటే కూడా రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటి అని చెప్పి కొంచెం డౌట్ వచ్చేసి మన దగ్గరికి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. ఎప్పుడు ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు తన కంప్లైంట్ బేస్డ్ మనము మిస్సింగ్ కేసు అనేది రిజిస్టర్ చేస్తామన్నమాట. దాని తర్వాత నుంచి కూడా మనము చూస్తుంటాం, మొత్తం వెరిఫై చేస్తున్నాము ఏంటి అనేది మొత్తం చూస్తున్న తర్వాత మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ అఫెన్స్ ఎప్పుడైతే అవుతుందో తను అప్పటి వరకు డెలివరీ బాయ్ లాగా పనిచేస్తుంటాడు. అది అయిపోయిన తర్వాత నుంచి ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోవడము, బీకొత్తకోటలో ఉండడము, తర్వాత పుంగనూరు వెళ్ళిపోవడము, ఇట్లా ఉన్నప్పుడు మనకి nineteen nine two thousand twenty five ఆ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇట్లా మదనపల్లికి వచ్చాడు అని చెప్పేస్తే మనకి ఇన్ఫర్మేషన్ వస్తే దాని బేస్డ్ మనం ఇంట్రోగేట్ చేసాము. మనం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కన్ఫెస్ చేశాడు. తర్వాత ఇది మెయిన్ ఎందుకు అయింది అంటే మాత్రం ఈ ఏ వన్ ఏ టూ ఎవరైతే ఉన్నారో ఏ వన్ వచ్చేసి డిసీజ్డ్కి వైఫ్, ఏ టూ వచ్చేసి ఈ ఏ వన్ వాళ్ళ బ్రదర్. సో వీళ్ళిద్దరూ ఎందుకు చంపారు, మెయిన్ మోటో ఏంటి అంటే దీంట్లో ఏ వన్ ఏ టూ వాళ్ళ పేర్లు వచ్చేసి రమణమ్మ రమణమ్మ అని చెప్పేసి ఏ వన్, ఏ టూ వచ్చేసి ఏ వన్ వాళ్ళ బ్రదర్ ఈశ్వర్.
సార్ వాళ్ళ పేర్లు చెప్పలేదు sir. A one A two వాళ్ళ పేర్లు.
ఓకే, ఇది వీళ్ళు మెయిన్ చంపడానికి మెయిన్ మోటో ఏంటి అంటే తను కంప్లీట్గా అప్పులు అనేది ఎక్కువ చేస్తున్నాడు. చేసిన తర్వాత కొంచెం ఆల్కహాల్కి కూడా అడిక్షన్ అయిపోయాడు. అయిపోయిన తర్వాత వైఫ్ ఆయన రోజు అంటే ఏ వన్ డిసీజ్డ్ రోజు తరచు గొడవ పడేవాళ్ళు, నువ్వు పనికి వెళ్ళట్లేదు, ఏం వెళ్ళట్లేదు, అప్పులు ఎక్కువైపోయినాయి, అందరూ వచ్చి ఇంటికి వచ్చి అడుగుతున్నారు మనల్ని ఎట్లా అంటే అది కంటిన్యూగా గొడవలు అవుతున్నాయి. ఆ రోజు ఏదైతే ఉందో పన్నెండో పన్నెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు మధ్యాహ్నం కూడా ఇట్లా గొడవ పడతారు. నువ్వు పనికి వెళ్ళట్లేదు, ఇంట్లో వాళ్ళ అప్పులు వాళ్ళందరూ వస్తున్నారంటే తాగేస్తున్నాడు. తాగేస్తున్నప్పుడు గొడవ పడతారు. ఆమె ఏం చేస్తుంది అప్పుడంటే ఇమీడియట్గా పప్పు గిత్తి ఉంది ఇంట్లో, ఫస్ట్ వచ్చేసి పప్పు గిత్తితో తల మీద కొడుతుంది. తర్వాత ఈ ఏటు ఎవరైతే ఉన్నాడో ఆ రాయి వస్తా, ఇంట్లో మన రోకల్ రాయి ఉంటుంది కదా, ఆ రోకల్ రాయితో తెచ్చి కొట్టేస్తాడు. ఆ తర్వాత అక్కడ చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజు వాళ్ళ పిల్లలు స్కూల్కి పోయి ఉంటారు, వాళ్ళు రానికోకుండా మళ్ళీ వస్తే ఎక్కడ డౌట్ వస్తుంది అనేసి వాళ్ళని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తారు. మీరు రాకండి, ఏదో వేరే వర్క్లో ఉన్నా అని చెప్పేసి పంపించేస్తారు. పంపించేసిన తర్వాత ఆ రోజు నైట్ వీళ్ళు ఏం చేస్తారు, ఒక దగ్గర బ్యాగులు కొనుక్కుంటారు. ఈ గోనె సంచి ఉంటుంది కదా, ఆ గోనె సంచి అనేది కొనుక్కొని నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో ఆ బ్యాగ్లో ప్యాక్ చేసుకొనేసి వాళ్ళ స్కూటీ ఏదైతే ఉంటుందో స్కూటీలో వేసుకొని వెళ్ళిపోతారు. స్కూటీలో వేసుకొని బీకొత్తకోట దగ్గర ఒక స్కూల్ ఉంది, ఇది కస్తూర్బా స్కూల్. కస్తూర్బా స్కూల్ దగ్గర పక్కన హంద్రీనీవా కెనాల్ ఉంది. అక్కడ మట్టి రోడ్ లాగా అది గుంతతో ఉంటే దాంట్లో లైట్గా తోవేసి సంచిలోకి వేసి ఉంటారు. సంచిలోకి వేసి దాంట్లో పాతి పెట్టేస్తారు. పాతి పెట్టేస్తారు. దాన్ని వీళ్ళ కన్ఫెషన్ బేస్డ్ మనం నిన్న వెళ్ళామన్నమాట, ఆ సీన్ కూడా వెళ్ళాం. బేసిక్గా ఒకటి మెయిన్ వచ్చేసి murder case, missing case alter to three not two అంటే murder, two not one screening of evidence ఏంటంటే వాళ్ళని చంపిన తర్వాత బ్యాగ్లోకి ఎత్తుకెళ్ళి పూడ్చడం కదా, అట్లాంటిది ఏమవుతుందంటే స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ వస్తుంది కాబట్టి టూ not one కింద రిజిస్టర్ చేసాం. Three not two, two not one I P C అంతే.
అంటే రోకలతో కొట్టినప్పుడు ఈ బ్లడ్ ఇంజురీస్ అవుతాయి కదా సార్. మరి గోను సంచిలో తీసుకెళ్ళినప్పుడు కానీ మనం మెన్ అంటే బీగతకోట దాదాపు నలభై కిలోమీటర్లు
అవును చెప్తున్నాను, ఆల్మోస్ట్ లేట్ నైట్ ట్వెల్వ్ థర్టీకి అందరూ పడుకున్నారు అనుకున్న టైంలో అది బ్యాగ్లోకి వేసుకున్నారు.
సార్.
రామారావు కాలనీ నుంచి బయలుదేరి బీకొత్తకోటకి చాలా జాగ్రత్తగా, అది కూడా స్కూటీ స్కూటీలో ముందు పెట్టుకుని ఏదో సంచలో పోతున్నట్టు వేసుకొనేసి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు
అంటే ఒక మనిషిని ఫోల్డ్ చేయలేరు కదా, ఫోల్డ్ చే ఫోల్డ్ చేయడం అనేది గోను సంచిలో కొంచెం ఇదిగానే ఇబ్బందిగానే ఉంటుంది కదా ముందర.
ఏ దాంట్లో ఇంకా మీరు ఐడెంటిఫై చేసినట్టయితే అను పర్సన్ కూడా హెవీ పర్సన్ కాదు, డిసీజ్డ్, చాలా లీన్ పర్సన్ ఉంటాడు.
అవును, పల్చంగా ఉంది.
సో ఆ బ్యాగ్లో కొంచెం దాన్ని సెటరేట్ చేసేసారు, చుట్టడము, స్కూటీలో ముందు పెట్టేసుకొని బయలుదేరి వెళ్ళిపోయి అక్కడ వేసేసారు అనమాట. అది జరిగింది.
సార్, ఏ ఏ టూ పేరు ఏం సార్ వాళ్ళ?
ఏ టూ.